మీకు చిన్న రెసిపీ చిటికలో అయిపోయి చెప్తున్నాను. మునగాకు ఎగ్ పొరుటు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు మునగాకు, రెండు ఎగ్స్. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఆనియన్ ఒకటి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె పోసాం, ఒకటిన్నర టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం పోపు గింజలు ఏం అవసరం లేదు దీనికి. ఆనియన్స్ వేద్దాం. మనం ఆనియన్స్ వేసాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక మునగాకు వేసాం. కడిగి పెట్టుకున్న మునగాకు వేసేసాం, కలపాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసాం. ఇప్పుడు మనం పసుపు వేసేసాం. ఇప్పుడు మనం కారం వేసాం. ఇప్పుడు మనం రెండు ఎగ్స్ వేసాం. కోడిగుడ్డు పొరుటు, మునగాకు కోడిగుడ్డు పొరుటు. ఇది ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చండి, కేవలం మునగాకనే కాదు, ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు. మనకి హెల్త్కి మంచిగా ఉంటుంది. ఓన్లీ ఎగ్ బదులు వెజిటేబుల్స్ కానీ ఇలా ఆకుకూరలు కానీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్ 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 అని కొట్టండి. ఓకేనా? మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా friends? Bye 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 all you.